హలో నమస్తే అండి. నేను పాలకోవా చేస్తున్నాను. పాలకోవా ఇవి పాలు గట్టి పాలే, ఎనుము పాలైనా బాగుంటుంది, ఆవు పాలైనా బాగుంటుంది. నేను ఎనుము పాలే తీసుకున్నాను. గ్యాస్ మీద అయితే చాలా సేపు పడుతుంది పాలకోవా, గ్యాస్ ఎక్కువ అయిపోతుందని నేను బొగ్గుల పొయ్యిలో చేస్తున్నాను. బొగ్గుల పొయ్యిలో అయితే బాగా అవుతుంది. దీన్ని బాగా మరిగించాల పాలు, మరిగేదే పాలు మనకు పని. దీన్ని అంతా బాగా ముక్కాలు భాగం పాలంతా ఇమిరిపోయింది. ఇప్పుడు నేను చిరోటి రవ్వ రెండే స్పూన్లే వేస్తున్నా, ఎక్కువ వేసుకోరాదు. రెండు స్పూన్లు చిరోటి రవ్వ వేసి మళ్ళీ ఉడికిచ్చెక్కి పెట్టిన. పాలన్నీ ఉడుకుతున్నాయి, బాగా మరలుతాయి. మరలి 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 ఆ పాలల్లో ఉండే కొవ్వు అంతా బాగా ఇదవుతుంది, పాలన్నీ గట్టిగా అయిపోతాయి మరిగినాక. చూడండి, ఇదేం లేదు దీనికి చక్కెర పాలు, దీనికి మళ్ళీ ఇంకేమి యాలక్కి ఏమీ రాదు దీనికి. చూడండి ఎంత పాలు ఎన్ని కొన్ని అయినాయి. ఇప్పుడు ఇదంతా ముక్కాలు భాగం అయినాక మనం అప్పుడు చక్కెర వేసుకోవాలి. ముందే చక్కెర వేస్తే అది బాగుండదు. ఇంకొక పది నిమిషాలు దించుతామన్నప్పుడు చక్కెర వేసుకోవాలి. మనకు పాలు ఉన్నప్పుడు ఇంట్లో మనం పాలు తెచ్చి పెట్టుకుంటాము. ఇట్లా పాలకోవా కానీ చేసుకొని తింటే బాగుంటుంది. బయట తెచ్చుకునే కన్నా మన ఇంట్లో మనమే పాలకోవా చేసుకొని తినచ్చు, చాలా రుచిగానే ఉంటుంది. చూడండి పాలకోవా ఇది బాగా గట్టిగా అయిపోతుంది. చూడండి ఇట్లా పాలకోవా రెడీ అయింది. ఇంకేమీ రాదు దీనికి, రెండే స్పూన్లే అంతే చిరొట్టి హోళిగి రవ్వ వేస్తే కొవ్వు బాగా అవుతుంది పాలకోవా. ఎంత అన్ని పాలు అంత కొంచెం అయిపోయింది. నేనంత నాకు రెండు లీటర్ల పాలకి ఇంత పాలకోవా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎట్టుండే చెప్పండి. నమస్తే.